నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో అగ్ని ప్రమాదం జరిగింది. కేసరి ఫ్యాషన్ బట్టల దుకాణంలో రాత్రి సమయంలో షార్ట్ సర్క్యూట్ తో పూర్తిగా షాప్ దగ్ధమైంది. స్థానికులు వెంటనే అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వడంతో మంటలను ఆర్పివేశారు ఫైర్ సిబ్బంది. బట్టల షాప్ పూర్తిగా కాలిపోవడంతో 50 లక్షలకు పైగా నష్టం వాటిల్లిందని షాప్ యజమాని తెలిపారు.
सुबह फेंक दिए। सुबह फेंक दिए। हाँ, दीपम दीपम मंदिर की। चलो रयान मंदिर की मोटर चालू मंदिर
నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో అగ్ని ప్రమాదం జరిగింది. కేసరి ఫ్యాషన్ బట్టల దుకాణంలో రాత్రి సమయంలో షార్ట్ సర్క్యూట్ తో పూర్తిగా షాప్ దగ్ధమైంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి? ఇప్పటివరకు ఎంత మేర ఆస్తి నష్టం జరిగింది?
సునీత, కేవలం కేసరి ఫ్యాషన్స్ బట్టల దుకాణంలో షార్ట్ సర్క్యూట్ వల్లనే మంటలు చెలరేగినట్టుగానైతే ఇటు నిర్ధారణ చేసినట్టుగానైతే తెలుస్తుంది. దాదాపు ఇటు నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని ప్రధాన రహదారి వెంబడి ఉన్నటువంటి కేసరి ఫ్యాషన్ బట్టల షాప్ లో నిన్న అర్ధరాత్రి సమయాన ఒక్కసారిగా మంటలు అయితే చెలరేగాయి. దీనితో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఇటు స్థానిక అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో అయితే వారు అక్కడికి చేరుకొని పూర్తిగా మంటలను అయితే ఆర్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ షార్ట్ సర్క్యూట్ లో దాదాపుగా 50 లక్షల మేర ఆస్తి నష్టం అయితే జరిగినట్టుగానైతే షాప్ యజమాని అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు ఏదైతే అగ్నిమాపక సిబ్బంది సత్వరం చేరుకోవడం వల్లనే దాదాపుగా ఎక్కువ మొత్తంలో ఆస్తి నష్టం జరగకుండా ఆస్తి నష్టం జరగలేదని కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. మంటలు ఎగిసిపడుతున్న సమయంలో కనుక పక్కన ఉన్నటువంటి ఇతర షాపులకి అంటుకునేది ఉంటే మాత్రం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకునేది. ఇటు షాపులను ఆనుకొని కూడా ఆ వెనకాల కొన్ని ఇండ్లు ఉన్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఇటు సత్వరమే ఇటు అగ్నిమాపక సిబ్బంది రావడంతో అయితే పెను ప్రమాదం కూడా తప్పిందనేసి చెప్పచ్చు సునీత.